Welcome to ABP Desam. మానవ పరిణామ శాస్త్రవేత్త ప్రొఫెసర్ హైమన్డార్ఫ్ బెట్టి ఎలిజబెత్ దంపతుల 39వ వర్ధంతి కార్యక్రమాన్ని కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూర్ మండలం మార్లవాయి గ్రామంలో ఆదివాసీలు సాంప్రదాయ రీతిలో ఘనంగా జరుపుకున్నారు. ఇంతకీ ఈ యొక్క ప్రొఫెసర్ హైమన్డార్ఫ్ బెట్టి ఎలిజబెత్ దంపతుల యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఏటా జనవరి 11 నాడు ఆదివాసీలు నిర్వహించడానికి గల ప్రధాన కారణం ఏందనేది ఈ యొక్క స్టోరీలో చూద్దాం. ప్రస్తుతం మనం మార్లవాయి గ్రామంలోని ప్రొఫెసర్ హైమన్డార్ఫ్ బెట్టి ఎలిజబెత్ సమాధుల వద్ద ఉన్నాం. మనం చూసుకోవచ్చు, ఇక్కడ మనం చూస్తున్నటువంటి సమాధి ఏదైతే ఉందో ఇది ప్రొఫెసర్ హైమన్డార్ఫ్ కు సంబంధించినటువంటి సమాధి. ఇది పక్కన మనం కూడా చూసుకోవచ్చు, ఇది ప్రొఫెసర్ హైమన్డార్ఫ్ యొక్క సతీమణి బెట్టి ఎలిజబెత్ యొక్క సమాధి. ఇది మనం చూసుకోవచ్చు. ఇక్కడ వారి యొక్క పేర్లు మనకు కనిపిస్తున్నాయి. వారు ఇక్కడ ఉన్నటువంటి ఆనవాళ్ళు ఇక్కడ మనం చూసుకోవచ్చు. మరి ఈ యొక్క సమాధులు కూడా మరి ప్రతి ఏటా జనవరి 11వ తేదీ నాడు మరి ఇక్కడ ఆదివాసీలు తమ సాంప్రదాయ రీతిలో డోలు వాయిద్యాలతో ఇక్కడ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఏటా కూడా మరి ఇక్కడ ఆదివాసీలు ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ఆదివాసీల్లో ఒకరిగా ఉంటూ వారి జీవన విధానాన్ని ప్రభుత్వానికి తెలియజేసి వారి యొక్క అధ్యయనాన్ని పూర్తి చేసి ఆదివాసీలకు ఎంతో మేలు చేశారు కాబట్టి వారి యొక్క ఆత్మ బంధువుగా గుర్తిస్తూ మరి నేటికి కూడా ఆదివాసీలు ఈ యొక్క ప్రొఫెసర్ హైమన్డార్ఫ్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రొఫెసర్ హైమన్డార్ఫ్ వర్ధంతి యొక్క కార్యక్రమాన్ని ఎట్లా నిర్వహించారు అనేది ఆసిఫాబాద్ డిసిసి అధ్యక్షురాలు సుగుణక్క గారు ఉన్నారు. చెప్పండి, ఎట్లా చేశారు ఈ యొక్క వర్ధంతి కార్యక్రమం?
జల్ జంగల్ జమీన్ కై పోరాడి అసూలు బాసిన కుమ్రం భీం పోరాటం తర్వాత మరి ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం నిజాం ప్రభుత్వంతో మాట్లాడి మరి హైమన్డార్ఫ్ గారిని ఈ ప్రాంతానికి పంపించడం జరిగింది. మరి ఎందుకు పోరాటాలు జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి ఈ ప్రాంతానికి పంపితే మరి ఈ చుట్టుపక్కల అంతా కూడా మంచి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం ఏంటంటే హైమన్డార్ఫ్ గారు ఉన్నటువంటి ప్రాంతం మార్లవాయి. ఈ మార్లవాయిలో హన్ను పటేల్ గారు ఆశ్రయం ఇచ్చేసి ఇక్కడ ఉంచుకోవడం జరిగింది. ఇక్కడ ఉంచుకొని మరి ఇటు జోడేఘాట్ అండ్ ఇటు ఇంద్రవెల్లి దాకా ఇవన్నీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదివాసీ గూడాలు తిరిగి వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకొని అప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా నివేదిక ఇచ్చినటువంటి గొప్ప మహనీయుడు మా హైమన్డార్ఫ్ గారు. నిజంగా ఆదివాసుల ఆత్మ బంధువు, ఆదివాసుల హక్కుల దేవుడు అనేసి మేము నిజంగానే ఒక దేవునిగా మేము కొలవడం అనేది జరుగుతుంది. 39 సంవత్సరాల నుంచి నిత్యం కొలుస్తున్నాము. దాదాపుగా గత ప్రభుత్వం కూడా ఇంతో కొంత నిధులు ఇచ్చినప్పటికీ ఈసారి మాత్రము 91 లక్షల నిధులు కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేయడానికి, ఒక హైమన్ డార్ఫ్ యొక్క స్మృతివనం, వాళ్ళ దంపతుల యొక్క స్మృతివనం ఏర్పాటు చేయడానికి అన్ని రకాల సౌకర్యం, బుక్స్లు తను రాసినటువంటి హైమన్ డార్ఫ్ గారు రాసినటువంటి ఆదివాసుల చరిత్రను ప్రజలందరూ చదవాలి కాబట్టి అన్ని లైబ్రరీలో పంపించాలనేసి మరి బుక్స్ కూడా తయారు చేయడానికి ఇంకా కూడా నిధులు కేటాయించాలనేసి మరి ఇంకా ఉంది మా ప్రభుత్వానికి. మా గౌరవ సీఎం గారు, మా జూపల్లి గారు, సీతక్క గారు, భట్టి విక్రమార్క గారు ఇక్కడ ఈ ప్రాంతాన్ని తప్పకుండా అభివృద్ధి చేయాలి. ఎక్కడో పుట్టినటువంటి బిడ్డ ఇక్కడికి వచ్చేసి ప్రత్యేకంగా ఆదివాసుల అభివృద్ధి కొరకు ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ అండ్ వాళ్ళ అభివృద్ధి, సంస్కృతి సాంప్రదాయాలు చాలా భిన్నంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ అభివృద్ధి తప్పకుండా జరగాలనేటువంటి ఒక లక్ష్యము మరి మా ప్రభుత్వానికి ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో 1 ఇయర్ మళ్ళీ వచ్చే వర్ధంతి కల్లా అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి సీఎం గారు ఉన్నారు, తప్పకుండా కల్పిస్తారు. మళ్ళీ అదే విధంగా ఈసారి కూడా గౌరవ జూపల్లి మినిస్టర్ గారు వచ్చేది, కానీ తన యొక్క నియోజకవర్గానికి మరి గౌరవ ముఖ్యమంత్రి వెళ్ళడం వల్ల అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. సీతక్క గారు కూడా వచ్చేది, అక్కడ సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది. ఈ పుష్యమాసం ఏర్పడంగానే మరి మా దేవుళ్ళ పూజలన్నీ కూడా ఇప్పుడే జరుగుతాయి కాబట్టి అందుకే రాలేకపోయారు. కానీ నిజంగా చాలా ఘనంగా, చాలా సంతోషంగా అందరూ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదివాసులు, ఆదివాసేతర ప్రజలందరూ కూడా వచ్చి ఈ రోజు హైమన్ డార్ఫ్ గారికి 39వ నివాళులు అర్పించడం అనేది చాలా సంతోషంగా ఉంది. కలెక్టర్ గారు వచ్చారు, పిఓ గారు వచ్చారు, ఎస్పీ గారు వచ్చారు, తర్వాత ఎంపీ గారు వచ్చారు, మన ఒక ఎమ్మెల్యే గారు కూడా, ఖానాపూర్ ఎమ్మెల్యే గారు వచ్చారు, మేమందరం అధికారులు వచ్చారు అండ్ ప్రజాప్రతినిధులను కూడా చాలా మంది మీరు రావడం జరిగింది. చాలా హ్యాపీగా నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులు కూడా ఈ రోజు వచ్చి ఇక్కడే సన్మాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంత బాగా ఘనంగా మరి మేము ఏటా జరుపుకోవడం అనేది జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇంకా ఘనంగా జరుపుకోవడానికి ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుంది.